Mancherial పట్టణంలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న సాయినాథ్ రెసిడెన్సీ లాడ్జ్, వెంకటేశ్వర లాడ్జీలను సీజ్ చేసినట్టు సిఐ బన్సీలాల్ తెలిపారు. మంచిర్యాల తహసీల్దార్, టౌన్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో మంచిర్యాలలోని సాయినాథ్ రెసిడెన్సీ లాడ్జీ, వెంకటేశ్వర లాడ్జీ రెండింటిని సీజ్ చేశారు. రెండు లాడ్జీలలో అసాంఘిక కార్యకలాపాలు కొనసాగుతున్న నేపథ్యంలో మంచిర్యాల టౌన్ పోలీసు రైడ్ చేసి ఈ రెండు లాడ్జీ యజమానులపై, నిర్వాహకులపై మరియు విటులపై కేసులు నమోదు చేసి వారిని రిమాండ్కు పంపించామని తెలిపారు. సాయినాథ్ రెసిడెన్సీ లాడ్జీ యజమానిపై అసాంఘిక కార్యకలాపాలు కొనసాగుతున్న తరుణంలో రెండుసార్లు కేసులు నమోదు చేసినప్పటికీ వారు తమ పద్ధతి మార్చుకోకుండా తమ లాడ్జీ నందు వ్యభిచారం కొనసాగించడం వలన ప్రజల శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుండటంతో రెండు లాడ్జీలను సీజ్ చేయవలసిందిగా ఆర్డీఓ గారిని వ్రాతపూర్వకంగా కోరగా అందుకు సానుకూలంగా స్పందించి సీజ్ చేయాలంటూ ఉత్తర్వులు జారీ చేశారు.
మంచిర్యాల పట్టణంలోని సాయినాథ్ రెసిడెన్సీ లాడ్జ్, అదేవిధంగా వెంకటేశ్వర లాడ్జ్, ఈ రెండింటిని మన గౌరవ సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ మరియు ఆర్డీఓ గారి ఉత్తర్వు మేరకు మన మంచిర్యాల తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో వారి సిబ్బందితో కలిసి ఈరోజు ఈ రెండు లాడ్జీలను సీజ్ చేయడం జరిగింది. అందుకు గల ముఖ్య కారణం ఏంటంటే, వీళ్ళు గత పదిహేను రోజుల క్రితం ఈ యొక్క లాడ్జిలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుండటం వల్ల ఇక్కడ రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. పట్టుకొని ఇందులో విటులు విటులను అరెస్ట్ చేసి, అదేవిధంగా లాడ్జ్ ఓనర్ని, ఎవరైతే ఇక్కడ నడిపిస్తున్నారో వ్యభిచారం వారిని అందరినీ అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రస్తుతం జైల్లోనే ఉన్నారు. కాకపోతే ఈ ఈ అసాంఘిక కార్యకలాపాలు ఎప్పటి నుంచో ఈ లాడ్జిలో నడుస్తున్నాయి. కాబట్టి ప్రజల శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండేందుకు మరియు ఈ అసాంఘిక కార్యకలాపాలను నిరోధించేందుకు గాను ఈరోజు మన మన గౌరవ ఆర్డీఓ గారి ఉత్తర్వు మేరకు సీజ్ చేయడం జరిగింది. వీటిని నిరోధించేందుకు గాను మేము ఒక రిక్వెస్ట్ ఆర్డీఓ గారికి సీజ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ ఇవ్వడం, ఫైల్ చేయడం జరిగింది నిన్న. దానికి అనుగుణంగా ఆర్డీఓ గారు, మన గౌరవ ఆర్డీఓ గారు ఇమీడియట్లీ ప్రొసీడింగ్స్ ఇష్యూ చేశారు సీజ్ చేయమని చెప్పి. సో అది మన గౌరవ మంచిర్యాల తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో వారి సమక్షంలో ఈరోజు ఈ రెండు లాడ్జీలను, పట్టణంలో రెండు లాడ్జీలను సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇకపై మంచిర్యాల పట్టణంలో ఎవరైనా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలను కొనసాగించినా కానీ లేదా ప్రేరేపించినా కానీ వీరిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయి. మరి ఎలాంటి మా దృష్టికి వచ్చినా కానీ ఆ లాడ్జీలు కానీ, హౌస్ ప్రైవేట్ హౌసెస్ కానీ, ఎవరైనా ఏదైనా కానీ వాటిని ఖచ్చితంగా సీజ్ చేయడం చట్టపరంగా చట్టపరిధిలో సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి లాడ్జ్ ఓనర్లకి మరియు ప్రైవేట్ హౌస్ ఓనర్లకి ఎవరైతే రెంట్ ఇచ్చారో హౌసెస్, గెస్ట్ హౌస్లకు కానీ వీటికి ఇస్తున్నారో వాళ్ళందరికీ సూచిస్తున్నాం. ఎవరైనా అక్రమ కార్యకలాపాలు కొనసాగిస్తే కనుక మాత్రం కఠినంగా చర్యలు తీసుకుంటాం.